साडी <laughs> <laughs> నా మిలే ఇటాలియన్ నంబర్ అదొక ఫాద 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 ఫా கித భయా ఇవ్వాలని మాత్రం కెమెరా గుంజుకొని బయటపడతా చెప్తున్నా చెప్పి చూసురు గీసులు ఏంటి అర్థం కాదు మీకు Thank you está andando adentro de veo đấy, cái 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 1 0 0아로봇 10,000원. 10,000원. Não! Ah! Já. Adei. ఆయనకు అండగా ఉన్న మహిళలకు స్వా ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్న ఆయన ఎన్టీ రామారావు ఇవాళ అలాగే ఎన్నో ఇంకెన్నెన్నో శాసోపేతమైన అంటే కిలో బియ్యం రెండు రూపాయలు కావచ్చు లేకపోతే పక్కా ఇల్లు కావచ్చు కాంక్రీట్ ఇల్లు కట్టించిన నిరుపేదలకి అలాగే ఈ చేనేత కార్మికులు వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ మరికి చేనేత వస్త్రాలు సగం ధరకి ఒక చీర దోవతి అలాగే అప్పు మొట్టమొదటిసారి మన దేశంలో ఈ యొక్క ఏదైతే ఈ ముప్పై రూపాయల పెన్షన్ వృద్ధులతో మొదలుపెట్టింది పెట్టింది అన్నారు ఎన్టీ రామారావు గారు అలాగే మహిళలకు ఆస్తులు తండ్రి ఆస్తులు సమానకి తెలివి లేకపోతే వాడు విశ్వవిద్యాలయం అయితేనేమి తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం అయితేనేమి అలాగే మాండల అంతవరకు ఉన్న ఈ యొక్క ఏదైతే భూ పై అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల వాళ్ళ వాళ్ళ పైన ఉన్న ఒత్తిడి వల్ల ఏదైతే ప్రజలు సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ ఆనాడు ఉన్న ఈ యొక్క తాలూకల్ని రద్దు చేసి ఆనాడు ఈ యొక్క మాండల వ్యవస్థను తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక నమ్మర్ అంటే ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మహానుభావుడు అలాగే అభినవ భగీరథ ఆనాడు తెలుగు గంగ అలాగే ఈ యొక్క ఏదైతే నివాస్ నివాస సవంతి ఉందో లేకపోతే గాలేరు నగిరి ఉందో వీట్లన్నీ ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్ కలం అలాంటివి ఎన్నో రచనలు చేసి ముందు చూపుతో రాష్ట్రం అభిముక్త ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లిన మహానుభావుడు అంతవరకు తమిళులుగా పిలువబడ్డ మనల్ని మనము మనకు మన మనం తెలుగు వాళ్ళం మన తెలుగు జాతి అని ఒక గుర్తింపు తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అలాగే ఇప్పుడు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇక ముందు ముందు ఇంకా ఎంతో ప్రజల అభివృద్ధి కోసం అభ్యున్నతి కోసం ప్రతి ఒక్క కార్యకర్త నడుం కట్టాలి నడుము బిగించాలని కోరుకుంటూ ఆయన అంటే ఈ భూమి నిన్నని భూమి మీద అందరూ పుడతారు గిడతారు కానీ అందరు మహానుభావులు కాలేదని ఆయన మరి ఎప్పటికీ నిన్ను రూచంద్రుడు ఉన్నంత వరకు కూడా గుర్తుపట్ట అందం గుర్తుండిపోతారు అందుకే ఆయన నిరంతర ప్రజల గుండెల్లో నిత్య జీవన నిత్య యవన నిత్యాభిమాన భూషణుడయ్యాడు అలాగే నిండు గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే నిత్యామృతాన్ని తాగిన దేవుడిగా మారాడు అలాగే మరణం లేని చరస్మరణ చిరస్మరణ చిరస్మరణీయమైన ఒక మాతను జన్మను పొందాడు అలాగే ఆయన ఎవరికి ఆయనకు సాటి కానీ పోటీ కానీ రాలేని విధంగా ఎవరికి దక్కన ఒక మహ మహత్తరమైన జన్మను ఆయన పొందాడు సో అందుకు ఆయనకి చావు లేదు ఆయన ఒక నిరంతరం వెలిగే ఒక మహోత్తమ మహనీయ భగవద్గీత లాంటి జన్మ నందమూరి తారక రామారావు గారు ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి ఆయన ఒకడుగా బిడ్డలుగా పుట్టడం మా అందరి పూర్వజన్ సుకృతం అయితే మరి మేము మా కుటుంబమే కాదు ఇవాళ ఇంత పెద్ద కుటుంబం తెలుగు దేశం అన్నది ఇచ్చి అందరినీ అందులో కుటుంబ సభ్యులుగా చేర్చి మరి ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చి ఈ యొక్క వారసత్వాన్ని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఏదైతే ఈ వారసత్వం ఉందో దాని ప్రతి ఒక్క కార్యకర్త భుజ స్కంధాల మీద మోపి ఆయన ఇక ఆయన నేను చెప్పినట్టు ఆయన ఇక స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఏ పోరాట పటిపుతం పోరాడి ఎన్ని అడ్డంకులు వచ్చినా తల వంచకుండా ముందుకు సాగిన ధీరో అలాగే ఏదైతే తెలుగు ఎప్పుడెప్పుడు మన జాతికి ఎప్పుడప్పుడు ఏ అవమానం జరిగినా దాన్ని ఆత్మాభిమానాన్ని కాపాడిన ధీరుడు అలాగే తెలుగు వెలుగును ప్రపంచం నలుమూలలు ప్రతిరింపజేసిన మహానుభావుడు ఆయన్ని అస్ఫూర్తిగా తీసుకుని అందరూ మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఈ సందర్భంగా ఘన నివా ఘన నివాళులు అర్పించుకుంటున్నాను